గ్యాస్ ఏజెన్సీలు వినియోగదారులను ఇష్టారాజ్యంగా దోపిడీ చేస్తున్నాయి. ఈ విషయం జగమెరిగిన సత్యమే. అయితే రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి పత్తిపాటి పుల్లారావుకు ఆ సంగతి రోజు తెలిసొచ్చింది. ఆయన ఆకస్మిక తనిఖీల పేరుతో విజయవాడలో పలు గ్యాస్ ఏజెన్సీలను పరిశీలించారు. ప్రతి చోట అవకతవకలు, అదనపు వసూళ్లు కనిపించాయి.
ఎవరైనా గ్యాస్ కనెక్షన్ కావాలని నిబంధనల ప్రకారం ఏజెన్సీకి వెళ్తే సాధ్యం కాదు. కాళ్లరిగేలా తిరిగినా ఫలితం శూన్యం. అయితే డెలివరీ బాయ్స్ ద్వారా వెళితే పనవుతుంది. ఇది ఎప్పటినుంచో జరుగుతున్న తంతు. ఇప్పుడు అంతే. కాకుంటే గ్యాస్ సరఫరా పెరగడంతో దాదాపుగా అందరికీ అందుబాటులోకి వచ్చింది. పైగా ప్రభుత్వం దీపం పథకం పేరుతో నిరుపేదలకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు మంజూరు చేస్తోంది కాబట్టి. అయితే ఆ గ్యాస్ కనెక్షన్ పేరుకే ఉచితం. గ్యాస్ ఏజెన్సీలు ఒక్కో కనెక్షన్కు 1143 రూపాయలు నిలబెట్టి మరీ వసూలు చేస్తున్నారు. విజయవాడలో ఆకస్మిక తనిఖీలు చేసిన మంత్రి పుల్లారావుకు ఈ విషయం స్పష్టంగా అర్థమైంది. దీనిపై డీలర్లను అడిగితే వారు ఎంచక్కా బిల్లులు కూడా చేతిలో పెట్టారు. దానికి 100, దీనికి 200అంటూ మొత్తం లెక్కలు చెప్పారు. మరో వాయింపు కూడా ఉంది. కనెక్షన్దారులకు గ్యాస్ సిలిండర్ను డెలివరీ చేయాల్సిన బాధ్యత ఏజెన్సీలదే. అందుకు వినియోగదారులు ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ విజయవాడ నగరంలో సగటున 50 రూపాయల వరకు బలవంతంగా డెలివరీ బాయ్స్ వసూలు చేస్తున్నట్లు మంత్రి పుల్లారావు దృష్టికి వినియోగదారులు తీసుకువచ్చారు. ఆయన హెచ్పీ గ్యాస్ ఏజెన్సీలను తనిఖీ చేసి వినియోగదారులతో మాట్లాడారు. వినియోగదారులు మంత్రి పుల్లారావుకు పలు ఫిర్యాదులు చేశారు. వెంటనే సంబంధిత గ్యాస్ ఏజెన్సీలపై చర్యలు తీసుకోవాల్సిందిగా మంత్రి అధికారులను ఆదేశించారు.
గ్యాస్ ఏజెన్సీలు కానీ, సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఉన్న హెచ్పి గ్యాస్ కంపెనీ కానీ రకరకాలైనటువంటి పాయింట్లు, అడ్మినిస్ట్రేషన్ ఫీ 75 రూపాయలని, పాస్బుక్కేమో 50 రూపాయలు, ఒక కార్డు గ్యాస్ ఉన్నట్టు ఒక కార్డు ఇస్తున్నారు, దానివల్ల ఎటువంటి ప్రయోజనం కూడా లేదు, ఓన్లీ రికగ్నైజేషన్ 20 రూపాయలు. అదే ఇది హాట్ ప్లేట్ సర్వీసెస్ ఛార్జెస్ అని ఒక 150 రూపాయలు, 190 రూపాయలు హోస్ పైపు, స్టవ్ లేకుండానే 1143 రూపాయలు ముక్కుబిండి వసూలు చేస్తున్నారు వినియోగదారుల దగ్గర. ఇది చాలా అన్యాయం అన్నమాట. ఈ దీపం పథకం కింద చంద్రబాబు నాయుడు గారు, మా ముఖ్యమంత్రి గారు తలపెట్టిన పథకంలో కూడా అదనంగా వసూలు చేస్తూ ఉన్నారు. దానికి తోడు గ్యాస్ కూడా 1 కిలో 780 గ్రాములు తగ్గింది. అంటే నియర్ 2 kg ఒక సిలిండర్కి పేమెంట్ తగ్గింది. డొమెస్టిక్లో వచ్చేటప్పటికేమో 200 గ్రాముల నుంచి 650 గ్రాములు తగ్గుతూ ఉంది. ఆ హెచ్పి గ్యాస్ మీద కేసులు నమోదు చేస్తున్నాం. డీలర్స్ మీద అక్రమంగా వసూలు చేసినటువంటి డీలర్స్ మీద కూడా కేసు రిజిస్టర్ చేస్తున్నాం.
ఈ ఆకస్మిక తనిఖీల్లో మంత్రి వెంట తూనికలు కొలతల శాఖాధికారులు, పౌర సరఫరాల శాఖాధికారులు కూడా పాల్గొన్నారు. అయితే తూతూ మంత్రంగా కాకుండా వినియోగదారులను దోచుకుంటున్న గ్యాస్ ఏజెన్సీలపై చర్యలు తీసుకోవాలని.